Nijam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమంలో భాగంగా సయాటికా అంటే ఏమిటి, సయాటికా ఏ ఏ కారణాల వల్ల వస్తుంది, దానిని గుర్తించటం ఎలా, అసలు సయాటికాకి ట్రీట్మెంట్ ఉందా, ఉంటే ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి అనే అంశాన్ని గురించి చెప్పడానికి లక్ష్మీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అధినేత doctor Ravindra Babu Abburi, brain and spine surgeon, gold medalist మనకిప్పుడు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Ravindra, consultant neuro surgeon, Lakshmi super speciality hospital. నేను బ్రెయిన్ అండ్ స్పైన్ సర్జన్ని. ఈరోజు మనం సియాటికా గురించి తెలుసుకుందాం. అసలు సియాటికా అంటే ఏంది, అది ఎందుకు వస్తుంది, దాన్ని ఏ విధంగా మనం నివారించవచ్చు, ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇప్పుడున్న రీసెంట్ ట్రీట్మెంట్ కావచ్చు, సర్జరీస్ కావచ్చు, ఏముంది అనేది చూద్దాం. ఇది మనం చూస్తే మన బాడీలో 33 ఎముకలు ఉంటాయి. స్పైనల్ కార్డ్లో వెన్నుపూస ఎముకలు 31 పేర్స్ ఆఫ్ స్పైనల్ నర్వ్స్ ఉంటాయి. ఇది మనం చూస్తే ఇది లంబార్ వర్టిబ్రా. ఇది 5 ఎముకలు ఉంటాయి. ప్రతి ఎముక ఎముక మధ్యలో మనకి డిస్క్లు అనేది ఉంటుంది. ఈ నడుం దగ్గర ఈ 5 ఎముకలు, దాంతోపాటు సాక్రల్ బోన్ ఉంటుంది. మనకి వంగటానికి, లేవటానికి, బరువులు ఎత్తడానికి, ఈ ఫ్లెక్షన్ ఎక్స్టెన్షన్ మూవ్మెంట్స్ మనం డే టు డే యాక్టివిటీస్ ప్రతిదీ చేసేది కూడా ఈ LS spine, lumbo sacral spine, దీని మీదే ప్రెషర్ పడుతూ ఉంటుంది. సో ప్రతి ఎముక ఎముక మధ్యలో మనకి డిస్క్ అనేది ఏంటంటే మనకి ప్రొటెక్టింగ్ మెకానిజం. మనకు బైక్కి షాక్ అబ్జార్బ్స్ ఎలా ఉంటుందో, బ్రేక్ వేస్తే ఎలాగా సడన్ బ్రేక్ వేస్తే ఎలా ఆగుతుందో, మనం వంగినప్పుడు, లేచినప్పుడు, బరువైన పనులు చేసినప్పుడు మన బాడీలో ఉండే ప్రొటెక్టింగ్ మెకానిజమే మనకి డిస్క్ అనేది. ఈ డిస్క్ అనేది మనం ఎంతో ప్రెషర్ మనకు ఎంత బరువులు ఎత్తినా కానీ ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది. సో ఇక్కడ చూస్తే ఇది లంబార్ వర్టిబ్రా. ఇది మనకి ఇది ఒక ఈ బోను బోను మధ్యలో మనకి డిస్క్ ఉంటుంది. దీన్ని ఇదే ప్రొటెక్టింగ్ మెకానిజం. ఈ డిస్క్ ఈ ముందు ప్రాంతంలో ఇది నరం, ఇది కుడి పక్కనకు వచ్చే నరము, ఇటు సైడ్ ఇది ఎడం పక్కన వచ్చే నరం. ఈ నరానికి డిస్క్కి ఎప్పుడు కూడా ఖాళీ ప్లేస్ ఉంటా ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఖాళీ స్పేస్లో ఈ డిస్క్ అనేది బయటికి ఇలా వచ్చి నరాన్ని అది ప్రెస్ చేస్తూ ఉంటుందో దీన్నే సియాటికా అంటారు. ఎటు సైడ్ అయితే ఎక్కువగా ఎఫెక్ట్ వస్తుందో అటు సైడ్ బాగా పేషెంట్కి బ్యాక్ పెయిన్ రేడియేటింగ్ ఒక సైడ్, కుడి పక్కన అయితే కుడి పక్కన, ఎడం పక్కన అయితే ఎడం పక్కన. ఇక్కడ చూస్తే వంగినప్పుడు ఇటు సైడ్ ఏమో మనకి బాగా డిస్క్ అనేది, ఇది డిస్క్, ఇది నరాన్ అనేది ఎల్లోగా ఉండేది, నరాన్ అనేది ప్రెస్ చేస్తూ ఉంది. అదే ప్రెషర్ మనకు ఆపోజిట్ సైడ్ పెడితే ఇటు సైడ్ ఫ్రీగా ఉంది. సో మనకి ఒక సైడ్ ప్రాబ్లం ఉంటుంది, ఒక సైడ్ అనేది నార్మల్గా ఉంటుంది. కొంతమంది సెంట్రల్ డిస్క్ అని అంటారు, మధ్య ప్రాంతంలో కానీ డిస్క్ కానీ ప్రొట్రూడ్ అయితే అలాంటప్పుడు రెండు కాళ్ళల్లో కూడా ఇబ్బంది వస్తుంది. యూజువల్గా ఈ సియాటికా ప్రాబ్లం ఎందుకు వస్తుంది? ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళలాగా సపరేట్ చేస్తాం.
చిన్న పిల్లల్లో, పుట్టిన పిల్లల్లో ఏంటంటే కంజెంటల్ అనామలీస్, పుట్టుకతోనే వెన్నుపూసలో సమస్యలు, వెన్నుపూస సంబంధించిన వెన్నుపూస ఎముకల్లో అమరిక, పుట్టుకతోనే స్పైనల్ కార్డ్ డిఫార్మిటీస్ అంటారు. సో ఫామ్ అవటంలోనే, బోన్స్ ఫామ్ అవటంలోనే సమస్యలు రావటం కొంత వీటి వల్ల. రెండోది కొంచెం మిడిల్, కొంచెం అడోలసెంట్, చిన్న టోడ్లర్ ఆ ఏజ్లో స్కూల్కు వెళ్ళే పిల్లల్లో జనరల్గా హెవీ వెయిట్ బ్యాగ్స్ ఎక్కువ, అంటే స్కూల్ క్లాసుకు తగ్గదు కాకుండా ఎక్కువ ఎక్కువ హోంవర్క్, ఎక్కువ ఎక్కువ బుక్స్ ఇప్పుడు మనం డే టు డే చూస్తున్నాం పిల్లలకి ఎక్కువ హెవీ బుక్స్ అనేది క్యారీ చేస్తూ ఉంటారు. చిన్న పిల్లల్లోనే హెవీగా బుక్స్ అనేది క్యారీ చేయటం, లాంగ్ స్టాండింగ్గా ఆ బ్యాగ్ తగిలించుకోవటం, వీటి వల్ల వెన్నుపూస సంబంధించిన సమస్యలు వస్తూ ఉంటుంది. అదే మిడిల్ ఏజ్, కొంచెం అడల్ట్ ఏజ్ 20 years ఆ టైంలో ఎక్కువ ఇప్పుడు ప్రతి ఒక్కరు యంగ్ ఉండే వాళ్ళందరూ కూడా జిమ్కి వెళ్ళటం కావచ్చు, వీరు వెళ్తూ ఉన్నారు. ఈ జిమ్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే ట్రైనర్ ప్రాపర్గా లేకుండా మనకు వాళ్ళకి నచ్చినట్టుగానే బరువులు, హెవీ వెయిట్స్ ప్రాపర్ పొజిషన్లో కాకుండా అబ్నార్మల్గా లిఫ్ట్ చేయటం వల్ల, వీటి వల్ల కూడా మనకి ఈ రోజుల్లో కొంచెం డిస్క్ సంబంధించిన సమస్యలు చూస్తూ ఉంటాం. రెండోది long term middle age వాళ్ళలో ఎక్కువ పని, లాంగ్ టర్మ్ జర్నీస్ చేయటం, బస్ జర్నీస్ కావచ్చు, ట్రైన్ జర్నీస్ కావచ్చు, ఎక్కువ మన రోడ్స్లో గతుకులు ఉండే రోడ్స్లలో ఎక్కువ బైక్ జర్నీస్ చేయటం, వీటి వల్ల ఏంటంటే డిస్క్ అనేది కొంత కొంతగా అరిగి నరం మీద ప్రెస్ అవుతుంది. కొంతమంది పట్టం వల్ల కావచ్చు, స్పోర్ట్స్ ఇంజరీస్ అంటారు, ఆడతా ఆడతా దెబ్బలు తగలటం, పైనుంచి కింద పట్టడం కావచ్చు, వీటి వల్ల కొంచెం 40-50 years ఉన్న వాళ్ళల్లో యూజువల్గా థైరాయిడ్ సమస్యలు కావచ్చు, కొంతమందిలో ఈ బోన్స్లో అనేది కాల్షియం కంటెంట్ అనేది తగ్గిపోవటం వల్ల కావచ్చు, షుగర్ బీపీ ఇలాంటి రావటం వల్ల కావచ్చు, వీటిలో ఆస్టియోపోరోసిస్ అనే కండిషన్, వీటి వల్ల బోన్లో ఉండే స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోవటం వల్ల కూడా మనం ఇటువంటి డిస్క్ సమస్యలు కొంత చూస్తూ ఉంటాం. పెద్దవాళ్ళలో వయసు రీత్యా ఎముకల్లో స్ట్రెంగ్త్ తగ్గిపోవటం వల్ల ఏజ్ రిలేటెడ్, దీంతో పాటు కొంతమంది క్యాన్సర్ లాంటి కండిషన్ కావచ్చు, టీబీ కండిషన్ కావచ్చు, ఇన్ఫెక్షన్ వల్ల కావచ్చు, కొంతమంది వెన్నుపూసల్లో ఇబ్బందుల వల్ల కావచ్చు, వీటి వల్ల జనరల్ గా సియాటికా అనేది చూస్తాం. నడుము దగ్గర నుంచి కాలంతా జాలుగా, తిమ్మిరిగా, మొద్దుబారటం, జాలుగా ఉండటం, నడవటానికి ఇబ్బంది అవటం, కొంచెం చెప్పు జారిపోవటం, కండరాలు పట్టేసేయటం, పిక్కలు పట్టేసేయటం, ఇలాంటిది వంగినా లేసినా కానీ పని చేసుకోలేని, రెండు అడుగులు వేయలేనంత పరిస్థితి దాకా వస్తుంది. దీన్ని మనం మూడుగా విభజిస్తాం, mild type, moderate type, severe. ఇక్కడ మనం చూస్తే ఈ డిస్క్, ఇది నరం అనేది ఎప్పుడు ఖాళీ ఉంది, ఇది ఇలా ఉండటం నార్మల్. మనం వంగినా లేసినా కానీ ఇది ఎప్పుడు టచ్ అవ్వదు డిస్క్ అనేది. ఇలా ఉన్నప్పుడు పేషెంట్కి ఎటువంటి పెయిన్ ఉండదు. ఎప్పుడైతే డిస్క్ అనేది ఏంటంటే జస్ట్ అక్కడ దాకా టచ్ అవుతుందో దీన్నే మైల్డ్ ఇంజరీ అంటారు. ఈ మైల్డ్ గా ఉన్నప్పుడు ఏంటంటే ఈ డిస్క్ జస్ట్ టచ్ అవుతుంది అంతే. దానివల్ల అప్పుడప్పుడు కొన్ని కొన్ని వర్క్ చేసినప్పుడు మాత్రమే వాళ్ళకి సియాటికా పెయిన్ వస్తూ ఉంటది. దీని నుంచి ఇంకొంచెం డిస్క్ అనేది బల్జ్ అవటం వల్ల వాళ్ళకి ఇంటర్మీడియట్ పెయిన్ వస్తూ ఉంటది. మధ్య మధ్యలో నార్మల్ అవుతుంది, మధ్య మధ్యలో పెయిన్ వస్తూ ఉంటది. కొంతమంది డిస్క్ కంప్లీట్ గా ఎక్స్ట్రూడ్ అయిపోద్ది. దీనివల్ల రెండు అడుగులు వేయలేనంత పరిస్థితి, నడవలేని పరిస్థితి, కొంచెం దూరం క్లాడికేషన్ పెయిన్ అంట, కొంచెం న్యూరోజెనిక్ క్లాడికేషన్ అంట, కొంచెం దూరం నడిచినా కానీ బాగా సివియర్ పెయిన్, ఇప్పుడు ఏదో చైర్ చూసుకోవటం, ఎక్కడైనా కూర్చొని కాసేపు కూర్చొని తర్వాత లేచి వెళ్ళటం, ఇలాంటిది కొంచెం వెన్ను స్పైనల్ డిఫార్మిటీ, కొంచెం వెన్నుపూస వంగిపోవటం, నడక మారిపోవటం, కొంచెం చెప్పు జారిపోవటం, యూరిన్ మోషన్ ఇన్కాంటినెన్స్, యూరిన్ తెలియకుండా బట్టల్లో పడిపోవటం, మోషన్ కూడా కొంచెం కాన్స్టిపేషన్ రావటం, ఇలాంటి కాంప్లికేషన్స్ దాకా వన్స్ ఫైనల్ స్టేజ్లోకి వస్తాయి. మైల్డ్గా ఉన్నప్పుడు యూజువల్గా మనం మెడికేషన్ ద్వారా వాళ్ళ కొంచెం నడుం బెల్ట్ పెట్టుకోవటం, కొన్ని జాగ్రత్తలు తీసుకోగలిగితే పెయిన్ కిల్లర్, సింపుల్ పెయిన్ కిల్లర్స్తో మైల్డ్ టైప్ ఆఫ్ ఇబ్బందులు తగ్గుతాయి. మోడరేట్ టైప్ ఆఫ్ ఇంజరీస్లో కొంత ఫిజియోథెరపీ, కొంచెం రెస్ట్, కొన్ని మెడికేషను, కొంచెం జాగ్రత్తలు తీసుకొని కొంచెం హెవీ వర్క్స్ అనేది అవాయిడ్ చేసి ఫ్లెక్షన్ ఎక్స్టెన్షన్ మూవ్మెంట్స్ ఏం చేయకుండా జాగ్రత్తలు పాటిస్తే మోడరేట్ టైప్ ఆఫ్ ఇంజరీ కూడా మనం సర్జరీ దాకా వెళ్లకుండా డిలే చేయొచ్చు. అదే సివియర్ టైప్ ఆఫ్ ఇంజరీలో ఇది కంపల్సరీగా సర్జరీ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇది ఏ రకమైన ఇబ్బంది అనేది మొదటగా డాక్టర్ని కన్సల్ట్ అయితే అది ఏ ఇబ్బందిలో ఉంది, ఏ స్టేజ్లో ఉందో చూసి దానికి తగ్గ ఆపరేషన్ అవసరమా, మందుల ద్వారా చేయొచ్చా అనేది దాన్ని బట్టి డిసైడ్ చేస్తాం. ప్రజలందరికీ ఈ సియాటికా గురించి అవగాహన అనేది అవసరం.